జరిగినటువంటి సంఘటన పట్ల ఢిల్లీలో మా పార్టీ జాతీయ అధ్యక్షులు తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. వారు రాష్ట్ర అధ్యక్షుల వారికి ఫోన్ చేశారు. ఆ తర్వాత నాతో కూడా మాట్లాడారు. congress పార్టీ వ్యవహరించినటువంటి తీరు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించినటువంటి విధానం ఏదైతే ఉన్నదో చాలా దుర్మార్గంగా, ఒక మక్తలే కాదు తెలంగాణ వ్యాప్తంగా మా రాష్ట్ర అధ్యక్షుల వారు చెప్పినట్టు దుర్మార్గంగా వ్యవహరించడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, విచ్చల విడిగా ఇంటింటికి ఇచ్చినటువంటి డబ్బు కాకుండా పోలింగ్ బూత్ల వారీగా ఓపెన్గా పోలీసుల ముందు, అధికారుల ముందు, పోలింగ్ బూత్ లోపల, పోలింగ్ బూత్ బయట మా పార్టీ తరఫున మేము పోలింగ్ బూత్ ఆఫీసర్ కానీ పోలీస్ అధికారులకు కానీ ఎవరికి కంప్లైంట్ చేసినా రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి కానీ పోలీస్ నుంచి కానీ ఏ రకమైనటువంటి స్పందన లేదు. అసలు స్టేట్ ఎలక్షన్ కమిషన్ అనేది ఉన్నదా? వాళ్ళు రూపకల్పన చేసినటువంటి విధి విధానాలు అమలు చేస్తున్నారా? అటువంటి లేదు. ఎందుకంటే congress పార్టీ ప్రభుత్వము, brs పార్టీ, లేదా congress పార్టీ brs పార్టీ రెండు కూడా డబ్బులను నమ్ముకున్నారు. డబ్బులను నమ్ముకొని elections లో వ్యవహరించిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. వాళ్ళు ప్రజల్లో తిరిగిన తర్వాత congress పార్టీ పట్ల వ్యతిరేకత, brs పార్టీ పట్ల స్పందన లేకపోవడము, ఈరోజు వాళ్ళు డబ్బును నమ్ముకొని మరి ఈరోజు చాలా దుర్మార్గంగా వివరించారు. భవిష్యత్తులో ఎవరైనా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి సేవా భావనతో రాజకీయాలకు వచ్చే పరిస్థితి లేదు. కౌన్సిలర్ elections లో కూడా ఓటుకి ఇరవై వేలు, పదివేలు, ఐదు వేలు, మూడు వేలు ఇస్తే ప్రజాస్వామ్య వ్యవస్థ ఏ రకంగా ఉంటుంది, ఏ రకంగా మనము మున్సిపాలిటీలో ఒక కౌన్సిలర్గా, కార్పొరేటర్గా ప్రజలకు సేవ చేయగలుగుతాము. చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించి అనేక కంప్లైంట్లు చేసి ఒక చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా స్పందన లేదు. వివరాలు అనేకం ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇంత దౌర్జన్యము, అధికార దుర్వినియోగము, విచ్చలవిడిగా పంపిణీ చేసినప్పటికీ కూడా డబ్బులు భారతీయ జనతా పార్టీ మంచి ఫలితాలను ఈ elections లో సాధిస్తాము. ఆ రకమైనటువంటి మా పార్టీ స్పందన బాగా లభించింది. చివరగా ఎలక్షన్ కోడ్ ఉంది ఈరోజు. బహుశా కౌంటింగు ఈవెన్ మున్సిపల్ చైర్మన్ అయ్యేంత వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉంటాయి. దాని రూల్స్ ఏందో ఇంకా తెలియదు నాకు పూర్తిగా. కానీ ఎలక్షన్ అవుతూ ఉంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఈరోజు అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేశారు. అసలు ఈ ఎలక్షన్ కమిషన్ ఎందుకు, దానికి విధి విధానాలు ఎందుకు, నామ్స్ ఎందుకు నాకైతే అర్థం కాలేదు. అనేకమైనటువంటి మున్సిపాలిటీస్కు, కొత్త మున్సిపాలిటీస్కు, మున్సిపల్ కార్పొరేషన్స్కి ఆఫీసర్స్ వేశారు. అనేకమైనటువంటి వివిధ మంత్రిత్వ శాఖలకు సంబంధించినటువంటి అధికారులను ఈరోజు ట్రాన్స్ఫర్ చేయడం, కొత్త వాళ్ళని వేశారు. రెండవది, మూడు కార్పొరేషన్స్ కొత్తగా క్రియేట్ చేశారు, అంటే వన్ ప్లస్ టూ. ఇది కూడా.